Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక పవిత్రమైన దేవత అయిన భగవతి అమ్మ గురించి మాట్లాడుకుందాం. ఆమె అనేక భక్తుల జీవితాల్లో అద్భుతాలను సృష్టించిన దేవతగా ప్రసిద్ధి చెందారు. ఆమె యొక్క ఆశీర్వాదం ద్వారా చాలామంది తన జీవితంలో గొప్ప మార్పులు, ఆనందం, శాంతిని పొందారు. ఈ వీడియోలో మనం భగవతి అమ్మ యొక్క కొన్ని అద్భుతమైన మిరాకిల్స్ గురించి తెలుసుకోబోతున్నాం. భగవతి అమ్మ అనేది ముఖ్యంగా తమిళనాడు, కేరళ మరియు తూర్పు భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో ప్రముఖ దేవత. ఆమెను ముఖ్యంగా రక్షణ, శాంతి, సంపద ప్రదాతగా పూజిస్తారు. భక్తులు భగవతి అమ్మను పూజించడం ద్వారా వారి కష్టాలు దూరమవుతాయని, ఆమె ఆశీర్వాదంతో జీవితంలో మార్పులు రాబోతాయని నమ్ముతారు. ప్రపంచంలో ఉన్న ప్రతి దేవత తన భక్తులను కాపాడటానికి మరియు వారి మనసులను శాంతపరచడానికి ఉన్న శక్తితో ప్రసిద్ధి చెందింది. అయితే భగవతి అమ్మ భక్తుల జీవితాలలో అత్యద్భుతమైన మార్పులను తెచ్చే దేవతగా పరిచయమైంది. ఆమె ఆశీర్వాదం చాలా బలంగా ఉంటుంది మరియు దీనివల్ల అనేక సార్లు భక్తులు ఎన్నో సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఒకసారి ఒక భక్తుడు తన జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాడు. ఆ కష్టాలు అతనికి కుటుంబ సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలను కలిగించాయి. అతనికి తన నమ్మకాన్ని ఉంచి భగవతి అమ్మను ప్రార్థించమని కొంతమంది చెప్పారు. అప్పటి నుంచి అతను భగవతి అమ్మకు ప్రగాఢమైన భక్తితో ప్రార్థనలు ప్రారంభించాడు. కొన్ని వారాల తరువాత అతనికి ఉన్న ఆర్థిక సమస్యలు ఒక్కసారిగా పరిష్కరించబడ్డాయి. ఇంకా తన కుటుంబంలోనూ శాంతి ఏర్పడింది. అతను ఈ సంఘటనను భగవతి అమ్మ తన దయాశక్తితో నా జీవితం గురించి వేసింది అని చెప్పాడు. ఇంకొక ఉదాహరణలో ఒక మహిళ తన పిల్లలతో కలిసి భగవతి అమ్మకు పూజ చేసేందుకు వెళ్ళింది. ఆమె కొంతకాలం నుంచి తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ బోధనలు అనుభవిస్తోంది. ఆమె కుటుంబం కూడా ఈ సమస్యలను చూస్తూ బాధపడుతుంది. ఆమె భగవతి అమ్మను భక్తిగా ప్రార్థించాక ఆమె ఆరోగ్య స్థితి ఒక్కసారిగా మెరుగుపడింది. వైద్యుల ద్వారా సూచించబడిన చికిత్స కూడా మరింత ఫలప్రదమైంది. ఈ సంఘటన భగవతి అమ్మ యొక్క ఆశీర్వాదం, ఆమె శక్తి, ఆమె చాంతాల ప్రగాఢతను మరోసారి నిరూపించింది. ఆమె భక్తుల భగవతి ఆశీర్వాదం భగవతి అమ్మపై విశ్వాసం పెంచుతుంది. మనం కూడా భగవతి అమ్మను దైవ భక్తిగా ప్రార్థించి ఆమె ఆశీర్వాదాలను పొందొచ్చు. భగవతి అమ్మ యొక్క మమకారానికి, ఆమె ప్రేమకు, ఆమె కృపకు ఎవరు విరోధం చేయలేరు. ఇది ఎప్పటికీ నమ్మకం, భక్తి మరియు సరైన మార్గం ద్వారా మీ జీవితంలో అద్భుతాలు సాధించవచ్చని భగవతి అమ్మ చూపించిన నిరూపణ. దేవతలను విశ్వసించడం, ప్రేమించడం, ఆమె ఆశీర్వాదాలు పొందండి. భగవతి అమ్మ అనుగ్రహం మీ జీవితాన్ని శాంతంగా, ఆనందంగా మార్చిపోతుంది. ఇది ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.